హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dondakaya pachadi. ఎప్పుడు దొండకాయలు తీసుకొచ్చినా మనం ఎక్కువగా ఫ్రై చేస్తూ ఉంటాం, అలాగే కర్రీ కూడా చేస్తూ ఉంటాం. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేయండి. రైస్ మొత్తం పచ్చడితోనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి dondakaya pachadi. మీరు ఎప్పుడైనా తిని ఉంటే ఒకసారి నాతో కామెంట్ చేసి చెప్పండి. dondakaya pachadi చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం దొండకాయలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను దొండకాయలు 400 గ్రాముల వరకు తీసుకున్నానండి. మీరు దొండకాయలు ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా అంటే అక్కర్లేదు, ఒక అరంగుళం సైజు వరకు అయితే కట్ చేసుకోవచ్చు. దొండకాయలు మగ్గిపోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, 5 నుంచి 10 నిమిషాలు అంతే. 10 నిమిషాల్లో అయితే మగ్గిపోతాయి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని దొండకాయలు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ మనం మూత పెట్టుకుని కనుక వేయించుకుంటే దొండకాయ పచ్చిమిర్చి చాలా త్వరగా మగ్గుతాయండి. దీంట్లో మనం టమాటా అలాగే చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మనం dondakaya pachadi చేసుకుంటున్నాం కాబట్టి దొండకాయ ఫ్లేవరే ఎక్కువగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. టమాటా అనేది ఎక్కువగా వేసుకున్నామంటే టమాటా ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నాను. మీరు 2 మీడియం సైజ్ టమాటాలైనా తీసుకొని వేసుకోవచ్చు, అంతేగాని 4-5 టమాటాల చొప్పున అయితే వేసుకోకండి. మనకి దొండకాయ ఫ్లేవర్ ఎక్కువగా తగిలితేనే టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా టమాటా అలాగే చింతపండు, కాస్త చింతపండు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటాలు అలాగే చింతపండు కూడా పూర్తిగా సాఫ్ట్ అయిపోయేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తం కాస్తంత మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఈ విధంగా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటే దొండకాయ పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. దొండకాయ పచ్చిమిర్చి మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. అదేంటంటే కొంచెం 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ల వరకు కానీ దొండకాయ ముక్కల్ని పక్కకు తీసేసుకొని కాస్తంత ఈ మిక్సీ జార్లో ఉప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ ఆపి ఆపి మిక్సీ పట్టాలి. మిక్సీలో మనం dondakaya pachadi బాగా మెత్తగా మెదిగిపోక్కర్లేదండి, కాస్త బరకగా ఉండేలాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీన్ని స్పూన్తో కాస్త కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా అయితే తరిగేసి వేసుకుని ఊరికే ఒక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. నోటి కింద పంట కింద అట్లా తగులుతూ ఉంటే నోట్లో చాలా బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ పచ్చడిని స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కకు తీసి ఉంచుకున్న 2 టేబుల్ స్పూన్ల దొండకాయ ముక్కలను కూడా వేసుకొని ఇలా స్పూన్తోనే కలిపేసుకొని పచ్చడి మొత్తాన్ని వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందాం. పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపేసి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని 2-3 దంచిన వెల్లుల్లి, అలాగే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పోపు మొత్తాన్ని మన పచ్చడిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని రైస్తో తింటే ఆ టేస్ట్ అసలు చెప్పలేమన్నమాట మాటల్లో, అంత బాగుంటుంది. రైస్ అంతా పచ్చడితోనే తినేసేయాలి అనిపిస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.